mangalagiriలో వైసీపీ ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి కార్యక్రమాలు జరిగాయి. MLC MH party incharge D Vemareddy, నేతలు Nali Venkatakrishna, K Krishna Kishore, T Suresh Yadav, E David Raj, Sankhya Sunitha తదితరులు పాల్గొని మాట్లాడారు.
ఆర్థికంగా సామాజికంగా స్త్రీలు కూడా ఏ విధంగా అభివృద్ధి చెందారో మనకందరికీ తెలిసిన విషయమే. దానికి మన రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన టైంలో ఇంకొక 2 అడుగులు ముందుకు వేసి స్త్రీలు ఇంకా బాగా చదువుకోవాలని ఫీజులో కూడా చిన్న చితక కుటుంబాలు, ఆర్థికంగా వెనకబడ్డ ప్రతి కుటుంబం, కులమతాలకి అతీతంగా అన్ని కుటుంబాలు కూడా అభివృద్ధి చెందాలని ఉద్దేశం చేతే ఫీజు రియంబర్స్మెంట్ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టింది మహానుభావుడు మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన తర్వాత వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు, మా నాన్నగారు ఒక అడుగేస్తే నేను 2 అడుగులు ముందుకేస్తాననే ఉద్దేశం చేతే బ్రహ్మాండంగా ఇంకా ఆడవాళ్ళకు కూడా హోమ్ మినిస్ట్రీ ఇచ్చుకుంటూ ఆడవాళ్ళకు కూడా మినిస్ట్రీలో కూడా సముచిత స్థానం కల్పించిన మన నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ మిగతా భారతదేశం అంతా కూడా చాలా విషయాల్లో రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి మన జగన్మోహన్ రెడ్డి గారి వరకు చేసిన స్త్రీ అభ్యుదయానికి కానీ స్త్రీ అభివృద్ధి కానీ వేసిన సోపానాలు మిగతా రాష్ట్రాల్లో కూడా ఆదర్శంగా తీసుకునే పరిస్థితులు ఉన్నాయని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఆ మహానుభావుడికి మనస్ఫూర్తిగా శ్రద్ధాంజలి ఘటిస్తూ ఈ
విధంగా 200 సంవత్సరాల నాడు జరిగినటువంటి ఆ విషయాలన్నింటినీ ఈనాటికి కూడా ఆయన మనం సమాజంలో గుర్తుంచుకొని ముందుకు అందరూ ఆ విషయాలన్నింటినీ కూడా మాట్లాడుకుంటున్నామంటే నిజంగా చాలా మహనీయులు, అలాంటి మహనీయులు ఉండబట్టే ఈ సమాజంలో ఇప్పుడు మార్పులు వచ్చినాయి. బాబాసాహెబ్ అంబేద్కర్ నిర్ణయాలు కూడా ఈ సమాజానికి వచ్చిన తరువాత ఇవాళ ప్రతి ఒక్కళ్ళు కూడా సమాజంలో కలిసిమెలిసి ఉండేటటువంటి పరిస్థితులు అన్నిటి కూడా మన ముందున్నాయి. ఎవరూ కూడా తక్కువ కాదు అనేది మనందరం కూడా భావించి ఆ రకంగానే నడవాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా చదువు సంస్కారం ప్రధానమైనటువంటిదిగా ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలను ఎవరూ కూడా మర్చిపోకూడదని చెప్పి ఆయన్ని గుర్తు చేసుకుంటూ.